ఏదైతే సమ్మెకాలంలో వీళ్ళందరూ వాళ్ళు రిక్వెస్ట్ చేయండి, దాన్ని సమ్మెకాలంలో జీతం కానీ, సమ్మెకాలంలో జరిగిన మరి కేసులకి వాళ్ళు కొన్ని మా మీద ప్రభుత్వం మీద దూషించింది, మా నాయకులు తిట్టినవి, వాళ్ళు ధర్నాలు చేసినవి, దాని మీద వచ్చి లా అండ్ ఆర్డర్ శాంతి భద్రతల కోసం పోలీసులు వచ్చి దాని మీద కేసులు పెట్టిన విషయాలు ఇవన్నీ ఉన్నాయి కదా. వాటిని అన్నింటి వీళ్ళు రిక్వెస్ట్ చేసి జరిగిందన్న ప్రభుత్వ సానుభూతితో మా అక్క చెల్లెమ్మలు కాబట్టి వాళ్ళకి దాని మీద కూడా పరిశీలించి తప్పకుండా వాటిని అన్నింటినీ కూడా వాళ్ళ కోరిక ప్రకారం ఆ కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి ఆ విషయాన్ని కూడా సీఎం గారు చెప్పి అవన్నీ కూడా చేస్తామని చెప్పి వారికి కూడా జరిగింది. అలాగే వేతనం కూడా ఇమ్మన్నారు. ఆ విషయాన్ని కూడా చర్చించి అది కూడా పూర్తిగా చేస్తామని దీంట్లో మనం చెప్పడం జరిగింది. ఇంకేమైనా గ్రాట్యుటీ వచ్చి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అది ఇవ్వాలి. అయితే వీళ్ళు అంటుంది వచ్చి సుప్రీంకోర్టు ఇచ్చింది సార్, గుజరాత్ రాష్ట్రం ఇచ్చింది సార్ అని చెప్పిన విషయాలు అంటున్నారు.
కొద్ది కెమెరా ముందుకు రైట్.
ఇప్పటికే ప్రభుత్వం వచ్చి మరి కేంద్ర ప్రభుత్వం సంప్రదింపు చేస్తుంది. మళ్ళీ దానికి వాళ్ళకి ఏ విధంగా ఆ విధంగా వాళ్ళకి లేఖ రాస్తాం, కేంద్ర ప్రభుత్వం సంప్రదిస్తాము. ఆ ప్రభుత్వం ఏది ఇస్తే దాన్ని అలాగా వీళ్ళకి పాస్ ఆన్ చేస్తాం.
అన్న
ఎందుకంటే దేశంలో ఇంకే రాష్ట్రంలో కూడా ఇవ్వలేదు కాబట్టి ఒకవేళ ఇస్తే అవన్నీ కూడా పాస్ ఆన్ చేయడానికి మాకు ఏమైనా అభ్యంతరం లేదనే విషయాన్ని కూడా చెప్పాము.
హలో అన్న, ఆడియో మొత్తం పెంచాను, ఆయన స్లోగా మాట్లాడతారు.
ఇవన్నీ కూడా చర్చించుకొని అన్నీ చేశాము.
60 బీట్ పెట్టి
దీనికి సంబంధించిన ఈ మినిట్స్ కాపీలు అవన్నీ కూడా అయ్యారు.
అన్న, మొత్తం హై లెవెల్లో ఉందన్న ఆడియో, ఆయన స్లోగా మాట్లాడతారు.
2-3 రోజుల్లో మళ్ళీ వాళ్ళందరం కూర్చొని దానికి ఇస్తాము. దీంతో పాటు కొన్ని డే టు డే యాక్టివిటీస్లోనూ కొన్ని వీరికి కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి మా దృష్టి తీసుకొచ్చారు. యాప్స్ కానీ, లేకపోతే గ్యాస్ కానీ, లేకపోతే ఇంకా అదర్ కానీ పనిచేస్తున్నప్పుడు కొన్ని ఇబ్బందులు కానీ చెప్పారు. అవన్నీ కూడా స్పెషల్ సిఎస్ గారికి, కమిషనర్ గారికి కూడా వాళ్ళని రిక్వెస్ట్ చెప్పాము, వాళ్ళకి కూడా చెప్పాము. ఒకసారి కూర్చొని వాళ్ళు పిలిపించుకొని దాంట్లో ఉన్న సమస్యలు ఏంటి, దాన్ని ఏ విధంగా మనం ఇంప్రూవ్ చేయాలి, పరిష్కరించాలి, దాంతోపాటు పనితనాన్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలి, దానికి అన్నీ కూడా తయారు చేయమని చెప్పాము, గైడ్లైన్స్ తయారు చేయమని తప్పకుండా ఆ కార్యక్రమం కూడా చేస్తామనే విషయాన్ని చెప్పాము. బై అండ్ లార్జ్ ఏదంటే ఈ ప్రభుత్వం పక్షపాతి, ఏది ఉద్యోగుల పక్షపాతి ప్రభుత్వం. ఈ ఉద్యోగులు వేరు, ప్రభుత్వం పనిచేస్తున్న వారు వేరు, ప్రభుత్వం వేరు అనేది మాకు ఎప్పుడు కూడా లేదు. అందరం కూడా భాగస్వాములు. ఈ అందరం కూడా ఈ రాష్ట్రంలో 5 కోట్ల ప్రజలకిను అటు వాళ్ళు కానీ ఇటు మేము కానీ అందరం కూడా బాధ్యత వహించి చేయాలనేదే మా ప్రభుత్వం తాలూకా విధానం. ఆ లైన్లోనే మేము ఆలోచిస్తూ చేస్తున్నాం తప్ప ఎప్పుడు కూడా ఏ ఒక్కరి మీద కక్ష సాధించని కానీ, ఏ ఒక్కరి మీద ఎగోసిపోవడానికి కానీ, ఏ ఒక్కరి సమస్య పరిష్కారం చేయకూడదని లేదు. అయితే సమయం, సందర్భాలు, పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాటిని అన్నింటి ప్రభుత్వం అంటే మేమేదో ఒంటిపొద్దు ఒంటి ఒకటి కాదు కాబట్టి, ప్రభుత్వం అంటే ప్రజలకు కస్టోడియన్ కాబట్టి, అందరం భాగస్వాములు కాబట్టి ఈ కార్యక్రమానికి జరిగింది. ఏదైనప్పటికీ ఒక సంతృప్త దాని విధానం ద్వారా అందరం కూడా ఒక దాని మీదకి వచ్చి ఇవాళ సమ్మె నిర్మించి చేస్తామని వాళ్ళందరూ చెప్పి ఈ కార్యక్రమం చేస్తున్నందుకు మరొకసారి అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు ప్రభుత్వం తరపు కూడా తెలుపుతున్నాం. విషయం చెప్పాను.
టెర్మినేషన్స్ అన్ని విత్డ్రా చేస్తాం. టెర్మినేషన్
ఎందుకు చిన్న చిన్న
చెప్పారు కదండి,
చిన్న చిన్నది కాదు, పెద్ద ఇష్యూస్
వాళ్ళు అమ్ముకుని ఊరుకోండి, మీరు వాళ్ళు అమ్ముకుని ఊరుకోండి, పాపం అందరూ ఎందుకు చెప్తాను కదా, చెప్పాను.
చెప్పారు. మళ్ళీ మేము చెప్పినారు, అవన్నీ చెప్పారు, అయిపోయింది.
ఏం చేస్తాను ఏమన్నా అవుతుంది
అంటే చనిపోయిన అంగన్వాడీ కుటుంబంలో వాళ్ళకి ప్రయారిటీ ఇస్తాను అన్నారు.
అన్నీ అది అది తెలీదు, అది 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 చెప్తున్నాను మైక్
ఓకేనా?
ఇవన్నీ ఇంకేది సమస్య ఉన్నా సరే ఏది ఉన్నా అధికారుల దృష్టికి తీసుకొచ్చి సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకొచ్చి తప్పకుండా వాటిని కూడా పరిష్కరిస్తామనే విషయాన్ని తెలియజేస్తాం. మేము మరి ఏమ్మా సమయంతో నుంచి మా తర్వాత మీరు చెప్తారు,
మేము మాట్లాడతాం, సుబ్రహ్మ గారు మాట్లాడతారు.
వాళ్ళు చెప్తారు, వాళ్ళతో మాట్లాడండి.
సార్ ఇప్పుడు జూలై నుంచి సార్, జూలై నుంచి శాలరీస్ పెంచుతామన్నారు కదా, అంటే తెలంగాణ కంటే ఎక్కువ పెంచుతారు, దాన్ని ఎట్లా అనుకున్నారు?
ఓకే, అలాంటి క్వశ్చన్లు అర్ధరాత్రి మాట్లాడకూడదు. మేము మాట్లాడుకుంటాం కదా, మీకు వస్తాను.
అంగీకారం అయిపోయింది బయట.
పేరు చెప్పి చెప్పండి అమ్మా.
Subbaravamma, AP Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, citu అనుబంధం. ఈరోజు మూడు సంఘాల ఆధ్వర్యంలో మంత్రులు, గ్రూప్ ఆఫ్ మినిస్టర్లు, అట్లానే ఐసిడిఎస్ అధికారుల సమక్షంలో చర్చలు జరిగినాయి. సుహృద్భావ వాతావరణంలోనే చర్చలు జరిగినాయి. ఈ చర్చలను మేము అంగీకరిస్తా ఉన్నాము. ఈ రోజు నుంచి ఇప్పటిదాకా మేము ఏదైతే అనుకున్నామో ఆ సమ్మెని కాల్ ఆఫ్ చేయాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. ప్రధానంగా మొదటిది వేతనాల పెంపు విషయంలో దీర్ఘకాలికంగా మా సమ్మె కొనసాగింది. వేతనాలు ఫస్ట్ ప్రభుత్వం అసలు పెంచలేను అని చెప్పింది. తర్వాత వచ్చేసి మేము పెంచుతాము అని చెప్పేసి చెప్పారు. కానీ ఎప్పుడు పెంచుతారు, ఎంత పెంచుతారు అనేది నిర్దిష్టత లేని కారణంగా కొనసాగించాల్సి వచ్చింది. అయితే ఈరోజు ప్రధానంగా జూలైలో పెంచుతాము. ఆ పెంచే కన్సిడర్ అమౌంట్ ఒకటి కాపీని ఇప్పుడు నిర్దిష్టంగా రాసి మాకు ఇస్తామని చెప్పారు. అది యూనియన్లతోటి ప్రభుత్వంతో అంగీకారమైన అమౌంట్ పెంచడానికి మేము ఈరోజు నిర్దిష్టమైన కాపీ రాసిస్తామని చెప్పారు. దాంతో మేము సమ్మెని విరమించాలని చెప్పేసి అనుకున్నాం.